నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Karthika మాసం వచ్చేసరికి లేత చింతకాయలు, వామన చింతకాయలు అంటాం కదా, ఆ చింతకాయలు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. దీనిని ఒక పావు కిలో చింతకాయలకి చెప్తున్నాను. పావు కిలో చింతకాయలు లేతవండి, ఇక్కడ పిక్క పిక్క ఉంటుంది కానీ ఇలా శుభ్రంగా తీసుకొచ్చుకుని ఈనులు తీసేసి ఆరపెట్టుకుని దానికి సరిపడగా ఒక పావు కిలో చింతకాయలకి ఒక 20 ఎండుమిరపకాయలు పడతాయి అన్నమాట. 20 ఎండుమిరపకాయలు చూసారా, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని రుచికి సరిపడా 1.5 స్పూన్స్ ఉప్పు, కళ్ళుప్పు బాగుంటుందండి. ఒక స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఇలాగ బాగా నలిగే వరకు రోట్లో నలిచేసుకుని అప్పుడు ఒక్కొక్కటిగా చింతకాయ కూడా వేసుకుంటూ ఎక్కడ తడి తగలకుండా చేసుకుంటానండి. ఒక 15 రోజుల వరకు నిలవ ఉంటుంది, పాడవమన్నా అస్సలు పాడవదు. ఇదే కాస్త ముదిరిన చింతకాయలతో తొక్కు కూడా చేసుకుంటాం కదా, ఆ టైప్లోనే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో హాఫ్ స్పూన్ ఇది వేసుకుని ఆవు నెయ్యి యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా కార్తీక మాసంలో ట్రై చేయండి. మీకు కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చింతకాయ తొక్కు ఎలా చేసుకోవాలో కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. మీకు ఇదే చిన్న టిప్ ఏంటంటే, ఇలా చేసేసుకున్న తర్వాత చింతకాయ రోట్లోనే ఒక హాఫ్ స్పూన్ చింతకాయ తొక్కు పచ్చడి ఉంచేసి 4 వేయించిన వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని కచ్చపచ్చగా మెత్తగా చట్నీలాగా చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. చింతకాయ, వామన చింతకాయ రోటి పచ్చడి. కార్తీక మాసం వచ్చిందంటే చింతకాయ పప్పు, చింతకాయ పచ్చడి, అలా పచ్చడిని ఒక్క స్పూన్ నువ్వుల నూనె యాడ్ చేసుకుని తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కాసంత ఇంగువ, కరివేపాకు రబ్బలు. నేను ఎండుమిరపకాయలు వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చడిలో కొంచెం కారం ఎక్కువైంది. ఎండుమిరపకాయ వేయాల్సిన అవసరం లేదు. కాస్త చల్లారిన తర్వాత తిరగమూత కలిపేసుకుంటే సరిపోతుంది. నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ ఛానల్ ముందుకెళ్ళటానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి ఎలా వచ్చిందో, ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. వామన్ చింతకాయ పచ్చడి మోడర్న్ పోయెట్ మాధురీస్ కిచెన్లో కామెంట్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను.